శుక్రవారంలో మనం మనందరినీ సమకూర్చి ఆయన సన్నిధిలో చేర్చి ఆయన సులువు మీద పలికినటువంటి 7 మాటలలో రెండవ మాట మాట్లాడే కృప నాకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే ఆ మాటలు, ఆ 7 మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఆ మాటల వల్ల అనేక మంది ఆదరణ పొందుకున్నారు, కృపను పొందుకున్నారు, మేలులను పొందుకున్నారు. కాబట్టి ఆ మాటల్లో ఉన్నటువంటి ఔన్నత్యం, మాధుర్యం, ఆ మాటలో ఉన్నటువంటి ఆ యొక్క మహోన్నతమైనటువంటి ఆశీర్వాదం అనేకులు పొందుకున్నారు. కాబట్టి ఈ దినాన ఆయన యొక్క కృప చొప్పున ఈ రెండవ మాట నా ద్వారా పలకడానికి ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని, భాగ్యాన్ని కూడా నేను ఆస్వాదిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క రెండవ మాట నిమిత్తము తల్లిగారిని ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు నా తండ్రి. ప్రభా, ఇదిగో నాయన, కల్వరిలో పలికినటువంటి నాయన రెండవ మాట నా ప్రభా నాయన, నీ బిడ్డ నా తండ్రి స్తుతి నా తండ్రి నాయన మాట్లాడబోచుండగా నా ప్రభా, నీ బిడ్డను మరుగు చేసిన తండ్రి నాయన, నీ బిడ్డ నోటికి బోరగా ఉండి నా తండ్రి, నీ సిలువు చాటు నాయన బిడ్డను నాయన మరుగు చేసి మీరు మాట్లాడండి ప్రభా. నీ ఆత్మపూర్ణుడిగా చేయండి ప్రభా. నీ ఆత్మతో నింపిన ప్రభా నాయన బలమును శక్తిని నా ప్రభా నాయన మాట్లాడేటటువంటి నాయన స్వరాన్ని నా తండ్రి మీరు అనుగ్రహించిన ప్రభా నీ యొక్క ఆత్మతో నాయన నింపమని నిన్ను వేడుకుంటూ ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ నీ బిడ్డను నీ చేతులకు అప్పచెప్పుకుంటూ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ యొక్క శుభ శుక్రవారంలో తన బిడ్డల ద్వారా 7 మాటలు పలికించడానికి ఇచ్చినటువంటి కృప అమూల్యమైనటువంటి కృప. మొట్టమొదటి మాట తన కుమారుడైనటువంటి మోషే ద్వారా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమనే మాట బిడ్డ ద్వారా మాట్లాడినాడు. అదే విధముగా రెండవ మాట పలికినటువంటి మాట ఏమిటంటే, నేడు నువ్వు నాతో పాటు పరదేశంలో ఉందువుగాక అనే పలికినటువంటి మాట అద్భుతమైనటువంటి మాట. ఆ మాట చాలా గొప్ప మాట. ఎందుకంటే ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా ఆణిముత్యాలు. అవి దేనితో కొలిచినా కూడా కొలలేనటువంటి మాటలు అవి. కాబట్టి లూకా సువార్తలో 23వ అధ్యాయంలో 43వ వాక్యం చదువుకుందాం.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఎవరితో అన్నాడు ఈ మాట? దొంగలతో అన్నాడు అన్నమాట. ఆ దొంగలు ఎవరు అంటే బందిపోటు దొంగలు. బందిపోటు దొంగలు ఎలా ఉంటారో మనందరికి కూడా తెలుసు. వాళ్ళు దారుల్లో కాపుగాచి వచ్చేవారిని పోయేవారిని కొడుతూ వాళ్ళ దగ్గర బంగారు ఉంటే దోచుకోవటం, ధనం ఉంటే పెరుక్కోవటం, వాళ్ళని హింసించటము చేయడం అనేది బందిపోట్ల యొక్క లక్షణం. ఆ బందిపోట్లు రోమా చట్ట ప్రకారం, రోమా గవర్నమెంట్ ప్రకారం వారు ఆ సిలువను వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు, వాళ్ళు చేసినటువంటి కార్యాలను బట్టి ఆ గవర్నమెంట్, ఆ ప్రభుత్వం వారికి వేసినటువంటి శిక్ష ఏంటంటే వారిని సిలువకు అప్పచెప్పటం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ముందు నుంచే సిలువ వేసేది ఉంది. సిలువ కోసం ప్రత్యేకంగా ఇది ఏర్పాటు చేయలే. రోమా ప్రభుత్వము ఆనాడు ఆ యొక్క దేశంలో ఆ యొక్క మనుషుల్లో చేసినటువంటి అవిధేయతలు, పొరపాట్ల వలన వారికి విధించినటువంటి చట్టం. అదేవిధంగా మన దేశంలో కూడా మనం చేసినటువంటి దొంగతనాలు, మోసాలు, వ్యభిచారాలు, చేసినటువంటి ప్రతి ఒక్క అసభ్యమైనటువంటి కార్యాల వలన మనకు కూడా చేసినటువంటి తప్పును బట్టి మనకు శిక్ష విధించుంటారు అన్నమాట. అయితే ఆ బందిపోట్లని ఆ సిలువలో వేలాడదీస్తున్నారు. వారి మధ్యలో నీతిమంతుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసు ప్రభును కూడా సిలువ వేస్తున్నారు. అక్కడ అనీతిలోళ్ళు, అపవిత్రులోళ్ళు, దొంగలు, దూషకులైనటువంటి మధ్యలో ఏ పాపం ఎరుగనటువంటి దేవుణ్ణి, ఏ తప్పిదము చేయనటువంటి దేవుణ్ణి కూడా వారి మధ్యలో సిలువ వేసేసినారు అన్నమాట. దేవుణ్ణి సిలువ వేసి ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన చేసినటువంటి దోషములు, పాపం ఏమిటో వాళ్ళకి తెలియడం లేదు. ఎందుకు శిక్షిస్తున్నారో తెలియడం లేదు.
కాబట్టి అక్కడ ఆ యొక్క అపవిత్రమైనటువంటి వారి మధ్యలో దేవుని కూడా హింసించి ఆ శిలువ మీద ఆయనని ఎంతో వేదన పడుతూ బాధపడుతున్నప్పుడు ఆయన ఏమి మాట్లాడక మౌనంగా ఉన్నాడు. అయితే ఆ యొక్క ఇద్దరు దొంగలు వారు ఏం మాట్లాడుకుంటున్నారంటే, అనుకుంటారు కొంతమంది, వాళ్ళు ఒక దొంగ కదా దేవుని తెలుసుకున్నాడు, ఒక దొంగ ఏమంటే దేవుని తెలుసుకోలేదు అని మాట్లాడుకుంటారు మామూలుగా కామన్గానే ఎవరైనా. లేదు లేదు, ఇద్దరు కూడా సరే ఆయన్ని కూడా దూషించారు. మనము సరే తప్పులు చేశాము, దొంగతనాలు చేశాము, మోసాలు చేశాము, ఆయన ఏదో ఒక తప్పు ఒప్పు చేసి తప్పు చేశాడు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి ఆయన కూడా సిలువేశారని చెప్పనేసి వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు అన్నమాట అక్కడ, ఎక్కడ ఆ సిలువ మాని మీద. అయితే ఆయనలో ఏ తప్పిదము లేదు, ఏ పాపము లేదు. అయినను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఆ దొంగల మధ్యలో, ఆ యొక్క అపవిత్రుల మధ్యలో, ఆ యొక్క దుర్మార్గమైనటువంటి దొంగల మధ్యలో ఒక నీతిమంతుడని, ఒక పరిశుద్ధుడని, ఏ పాపం ఎరిగినటువంటి దేవుణ్ణి సిలువకి అప్పచెప్పేస్తాడనమాట. కాబట్టి ఆ దేవుని యొక్క వాళ్ళు ఏ విధంగా హింసిస్తున్నారో, ఏ విధంగా దూషిస్తున్నారు అనేది మనం కన్నులారా చూస్తున్నాం, విన్నాం, బైబిల్లో కూడా చదువుకుంటున్నాం మనం. కాబట్టి వాళ్ళు ఆయన్ని ప్రత్యేకంగా ఆయన్ని ఏ విధంగా అంటే మాట్లాడుతున్నారంటే రకరకాల వాళ్ళకి ఇష్టానుసారమైన మాటలతో మాట్లాడుతూ వాళ్ళని ఆయన్ని ఇబ్బంది పడుతూ దీవిస్తున్నారు. అదేవిధంగా మార్కు సువార్తలో 15వ అధ్యాయంలో ఒక మాట చెప్తున్నాడు. 15వ అధ్యాయంలో 32వ వాక్యం.
అంతటా యేసు
అంతట ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగిరావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకునిరి. ఆయనతో కూడా సిలువ వేయబడే వారిను నిందించిరి. నిందించారంటే ఒకరా ఇద్దరా? ఇద్దరు నిందించారు ఆయన్ని. ఏమని నిందించారు ఆయన? ఆయన ఇజ్రాయేల్ దేవుడు కదా, క్రీస్తు కదా, సిలువ మీద నుండి దిగి రావచ్చు కదా, ఆయన వస్తే మనం చూసి మనం విడిపిస్తాడు కదా అని చెప్పినేసి ఆయన రకరకాల వాళ్ళ ఉద్యోగం వాళ్ళకి ఏ మాట వస్తే దాన్ని తగ్గినట్టు వాళ్ళని ఆయన మాట్లాడుతూ ఆయన్ని అపహాస్యం చేస్తున్నారు. అక్కడ వాళ్ళిద్దరు చెప్పుకున్నారు దొంగ తోటలో, మనమైతే ఈ తప్పు చేశామురా, మనకు దీనికి శిక్షకు మన పాత్రులమే, కానీ ఆయన ఏ పాపం ఎరగినటువంటి వాడు కదా, ఆయన శిక్షించారు కదా, ఆయన యూదుల రాజు కదా, చచ్చిపోయిన వారిని లేవనెత్తేవాడు, మరలా అనేకులను రక్తస్రావంలో స్త్రీని ముట్టి స్వస్థపరిచిన వాడు, దెయ్యాలను పారదోలిన వాడు, దొంగలను మార్చిన వాడు, అద్భుతాలు ఆశ్చర్యంగా జరిగించినటువంటి దేవుడు, నడుముంగి పైన లేవనెత్తిన వాడు, ఆయనకి అసాధ్యమైన అన్ని కార్యాలు జరిగించినటువంటి దేవుడు కదా, ఆయన యూదుల రాజు కదా, ఆయన లేస్తాడు కదా అని చెప్పనేసి వాళ్ళు రకరకాలుగా ఆయన మాట్లాడుకున్నప్పుడు ఆయన ఎక్కడి నుంచి మాట్లాడుకున్నాడంటే 38వ వాక్యం చదవండి. సారీ, 38. హలో సారీ, మత్తయి సువార్త 27వ అధ్యాయము 44వ వాక్యం. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. అక్కడున్న వారందరూ శాస్త్రులు పరిసయ్యులందరూ కలుసుకొని ఆయన్ని ఏ విధంగా అవమానిస్తున్నారంటే ఆ విధంగా అవమానిస్తున్నారు అన్నమాట. ఆయన యూదుల రాజు కదా, ఆయన తిరిగి లేస్తాడు కదా అనేసి అపహాస్యం చేయొచ్చున్నారు. వారితో పాటు ఈ బందిపోటు దొంగలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు? ఆయన యూదుల రాజు కదా, ఆయన లేస్తాడు అని చెప్పనేసి అప్పుడు 38వ వాక్యం చదవండి. మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
ఎడమవైపు ఒకడును, ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమును వెళ్ళుచుండిన వారు.
అంతే. Hello, praise the lord. అప్పుడు ఆ ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. అప్పుడు వారిని ఎందుకు అక్కడ సిలువ వేశారంటే వారు చేసినటువంటి దుర్మార్గమైన పనుల వలన వాళ్ళని సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు ఆ దొంగలు కూడా ఈయన కూడా అదే టైపు అదే ఉద్దేశంతో ఊహించుకుని ఆయన్ని ఎగతాళిగా మాట్లాడుతూ ఉండారన్నమాట. అప్పుడు దేవుడు కూడా వారిని కూడా ఏం మాట్లాడలేదు. అయితే వారిలో ఒక ఆ దేవుని హింసిస్తూ దూషిస్తున్నప్పుడు కూడా ఆయన్ని పొగుడుతూనే తిడుతున్నారు అక్కడ. ఏంది, ఆయన అనేకమైన రోగాల మీద జయాన్ని పొందుకున్నాడు, చనిపోయిన వారిని లేవనెత్తినాడు, అద్భుతాలు జరిగించినాడు, ఆశ్చర్యకాలు జరిగించినాడు. కాబట్టి ఆయనలో ఏ పాపం లేదు అంటూనే ఆయన శిక్షించండి శిక్షించండి అని మాట్లాడుతూ ఆయన్ని బహుఘోరాతి ఘోరమైనటువంటి మాటలు పలుకుచుండగా దేవుడు కూడా వారిని కూడా ఏం మౌనంగా ఉండిపోయినాడు. అయితే ఆ బందిపోటు దొంగల్లో కూడా ఒక దొంగ మారు మనసు పొందుకున్నాడు. ఎలా పొందుకున్నాడంటే అక్కడున్న వారే ఆయన చేసినటువంటి కార్యాలను, ఆయన చేసినటువంటి అద్భుతాలను కూడా వివరిస్తూ ఆ దొంగ వివరిస్తున్నప్పుడు ఆ దొంగకి అకస్మాత్తుగా ఒక్క క్షణంలోనే ఆ మారు మనసు అనేది ఆ దొంగకి కలిగింది. ఎందుకు కలిగిందంటే, ఆ సులుమాని మీద ఆయన్ని హింసిస్తున్నప్పుడు, కొడుతున్నప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆయన నోరు తెరవలేదు. అంతా అయిపోయిన తర్వాత, ఆయన బాగా భయంకరంగా హింసించిన తర్వాత, వేధించిన తర్వాత కూడా ఆయన ఏమన్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుము అన్న మాటకి ఆ దొంగ మారు మనసు మారిపోయింది ఆయనకి, దొంగకి. ఎందుకంటే హింసిస్తున్నారు, దూషిస్తున్నారు, అయినా కూడా ఒక నోరు తెరిచి ఆయన ఒక మాట లేదన్నమాట. అప్పుడు ఇంకో ఈ మారు మనసు పొందినటువంటి దొంగ ఇంకొక దొంగతో ఏమంటున్నాడంటే, ఇది మనకు తగినటువంటిది, ఆయనకి తగంది ఇది, కాబట్టి మనము ఆయన ఆలోచిస్తున్నాడు అక్కడ ఏమని, ఇది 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 తప్పు, మనకు సరైనదని ఆలోచిస్తున్నాడు. కాబట్టి అక్కడ ఆ దొంగకి ఏ విధంగా మారు మనసు కలిగింది, ఆ దొంగ కూడా మారు మనసు కలిగిందంటే అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆలోచన. ఎందుకంటే చనిపోతాడు ప్రభువు ఇప్పుడు, ఆడ చనిపోతూ చనిపోతూ కూడా ఆయన ఒక దొంగకి మారు మనసును కలగజేసినాడు. చనిపోతూ చనిపోతూ కూడా ఒక దొంగకి మారు మనసు కలగజేసినాడు. ఒకేసారిగా ఆయనతో పాటు ఈ దొంగను కూడా పరలోక రాజ్యానికి తీసుకోవడానికి కూడా నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని అని చెప్పినాడు. కాబట్టి అక్కడ ఆ మారు మనసు పొందడానికి కారణం ఏంటంటే ఆయన పలికినటువంటి మొట్టమొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారు, వీరి ఎరుగురు కనుక వీరిని క్షమించమన్నాడు. అంత ప్రమాదములు, అంత అపాయంలో కూడా సరే ఆయన శిక్షిస్తున్న వారిని, ఇబ్బంది పడుతున్న వారిని, ఆయన పక్కలో బలంతో పొడుస్తున్న వారిని కూడా చిన్న మాట కూడా అనుకుంటా తండ్రిని వేడుకున్నాడు. అప్పుడు ఆ యొక్క బందిపోటు దొంగకి మారు మనసు కలిగింది. అక్కడ ఆ యొక్క పాషాణమైనటువంటి హృదయము కరిగింది. అక్కడ కరిగిన తర్వాత ఆయన దేవుని వేడుకున్నాడు, అయ్యా నువ్వే పాపం ఎరగినటువంటి వాడివి, నేను పాపం చేసిన వాడిని, నువ్వైతే వీరిని క్షమించేస్తున్నావు, వాళ్ళని వదిలిపెట్టేస్తున్నావు, అదే గాన నేనైంటే కిందకి వెళ్ళి వారిని భయంకరంగా హింసించేవాడిని, దూషించేవాడిని, కొట్టేవాడిని, కానీ నాకు అవకాశం లేదు. వారికి వెళ్ళి సత్యాన్ని చెప్తామన్నా, సత్యాన్ని ప్రకటిస్తామన్నా పోయే పరిస్థితి నాకు లేదు. ఎందుకంటే సిలువమాన మీద వేలాడుతున్నాడు. ఎందుకంటే సిలువమాన మీద వారిని బంధించినప్పుడు, వారిని కొట్టినప్పుడు వారికి ఎముకలు, కాళ్ళు, చేతులు ఇరిగిపోయినాయి. కానీ మన దేవుడు, మన ప్రభు అయినటువంటి దేవుడు ఆయన హింసించినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు, కొట్టినప్పుడు కూడా ఎముక కూడా ఆయనకి విరగలేదు. కాబట్టి ఆ యొక్క దొంగ లేని స్థితిలో, లేవలేని స్థితిలో, ఏమి చేయలేని స్థితిలో తన కోపాన్ని దేవుని దగ్గర చూపిస్తున్నాడు. ఏమని చూపిస్తున్నాడు అక్కడ? నేనైంటే వీళ్ళని భయంకరంగా హింసించేవాడిని, వీళ్ళని భయంకరంగా కొట్టేవాడిని అని చెప్పనేసి అంటున్నాడు అక్కడ బందిపోటు దొంగ. అయినా కూడా దేవుడు వారికి క్షమించి, వారిని మన్నించి, వారు చేసినటువంటి అవిధేయతలు, వారు చేసిన పొరపాట్లు వాళ్ళని తెలుసుకునేలాగా చేసినాడు. కాబట్టి అతనికి ఆ యొక్క మారు మనసుని దేవుడు అనుగ్రహించినాడు. అతను దేవుడు కూడా ఆయన్ని పరలోక రాజ్యం చేర్చుకున్నాడు. అయితే మనము కూడా దేవుని రక్తంతో కడగబడిన నీవు నేను మనందరం కూడా నిజమైన మారు మనసు పొందుకోవాలి, యథార్థమైనటువంటి మారు మనసు పొందుకోవాలి. ఆనాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆ సిలువ మాను మీద మరణమవుతూ మరణమవుతూ ఒక ఆత్మను సంపాదించుకొని పోయినాడే తప్ప ఒక ఆత్మను చేజార్చుకోలేదు. ఈనాడు మనం ఏ స్థితిలో ఉన్నాం? నిజమైన మారు మనసు పొందుకొని ఉన్నామా, లేక తాత్కాలికమైనటువంటి మారు మనసు పొందుకొని ఉన్నామా? నీ ప్రయాసం దేనికి? ఆ దొంగ అయితే ఎన్నో బందిపోటు దొంగతనాలు చేసి ఉంటాడు, ఎంతో సొమ్మును సాధించుంటాడు, ఎంతో సంపాదించుంటాడు. కానీ చివరికి ఆ బందిపోటు దొంగ ఏ విధంగా మారు మనసు పొందుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి. గేలి పరిహాసం చేశారు ప్రభువుని, అపహాస్యం చేశారు, హింసించారు, అన్నీ చూస్తానే ఉన్నాడు బందిపోటు దొంగ. వాడు హింసించాడు, ఇద్దరు హింసించారు, గేలి పరిహాసం చేశారు. ఈడు యూదుల రాజు కదా, ఆ సిలువ మీద ఉండే మేకులు పెరుక్కోలేకున్నాడు, ఈయన రక్షించుకుంటా అనేసి ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అన్నీ అన్నాడు దొంగ, బందిపోటు దొంగ. ఈయన కూడా ఆయన మారు మనసు పొందుకున్నాడు. కానీ ఈరోజు నువ్వు నేను నిజమైన మారు మనసు పొందుకున్నామా? మన సంఘములో, మన బ్రతుకుల్లో, మన కుటుంబంలో, మన యొక్క సమస్తములో కూడా ఎన్నో కార్యాలు జరిగించాడు దేవుడు, అద్భుతాలు చేశాడు దేవుడు, ఆశ్చర్యకాలు జరిగించాడు దేవుడు. కానీ ఈనాడు నిజమైన మారు మనసు మనలో ఉందా లేదా ఆత్మ పరిశీలన మనం చేసుకోవాలి. ఎప్పుడైతే నిజమైన మారు మనసు నువ్వు పొందుకుంటావో, నిజమైన మారు మనసు నువ్వు సాధించుకుంటావో, అప్పుడే నీకు ఆ పరలోక రాజ్యంలో ఉంటుంది. అక్కడ ఒక మాట ఉంది, అక్కడ నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందో అని చెప్పి అన్నప్పుడు ఆయన బాప్తిసం పొందుకోలేదు కదా, ఆయన అట్ట పరలోక రాజ్యానికి పోతాడనేసి ఒక సందేహం వస్తుంది. అక్కడ వచ్చినప్పుడు దేవుడు తిరిగి మూడో దినాన్ని లేచినప్పుడు ఇప్పుడు చెప్తాడు అక్కడ, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అనేసి ప్రభువు చెప్తాడు. కాబట్టి మనం ఏమాత్రం సువార్త చేస్తున్నాం, ఏ విధంగా ఆయన యొక్క సన్నిధిలో, ఆయన యొక్క సంఘములో మనం ఉన్నాం. ఆయనైతే పోతూ పోతూ కూడా ఒక ఆత్మను తీసుకొని పోయాడు. ఈనాడు మనము వస్తా వస్తా ఒక సంఘ ఒక ఆత్మను తీసుకొస్తున్నామా, లేకుంటే వస్తా పోత పోత ఒక సంఘాన్ని ఒక ఆత్మను తీసుకెళ్ళిపోతున్నామా? ఆలోచించాలి. నిజమైన మారు మనసు మనలో ఉంటే ఒక ఆత్మ కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ సిలువ మీద ఏ విధంగా ప్రాణం పెట్టాడో, ఏ విధంగా తన యొక్క శరీరాన్ని తన యొక్క దేహాన్ని సమర్పించుకున్నాడో అలాంటి స్థితి మనం కలిగి ఉండాల. అదే అప్పుడే నిజమైన మారు మనసు నువ్వు నేను పొందుకునే వారం అవుతాం. కాబట్టి ఆలోచించండి. ఈ లోకంలో దేని కొరకు ప్రయాసపడాలంటే దేవుని నిమిత్తం మనం ప్రయాసపడాలి. వాస్తవం చెప్తున్నాను, మనమైతే దేవుని యొక్క సంఘ విషయమైన దేవుని యొక్క పరిచర్య విషయంలో అయితే ఆలోచించే జ్ఞానం మనకు లేనే లేదు. నా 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 యొక్క ఊహతో చెప్తున్నాను, నా సొంత ఆలోచనతో చెప్తున్నాను. కాబట్టి ఎందుకంటే నాకైతే నా మట్టుకైతే ఎన్ని మూటల వడ్లు పండించాలి, ఎప్పుడెప్పుడు డ్యూటీకి పోవాలనే ఉద్దేశంతో ఉంటానే కానీ ఒకరికి వెళ్ళి సువార్తని చెప్పి ఒక ఆత్మని తీసుకొచ్చే ఆలోచన నాకు లేదు. కాబట్టి ఈ వాక్యాన్ని నాకు రెండవ మాట తల్లిగారు అనుగ్రహించినప్పుడు నాలో ఆ బీజం పడింది. సువార్త చెప్పడం అంటే ఎలా అనేది దేవుని అడుగుతున్నాను. కాబట్టి ఆ దొంగ ఏ విధంగా మారు మనసు పొందుకున్నాడో అదే విధంగా నేను కూడా మారు మనసు పొందుకుని ఆ దొంగని ఏ విధంగా పరలోక రాజ్యానికి దేవుడు తీసుకెళ్ళాడో ఈ దొంగ ఇంకొక దొంగని మార్చే ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఈ లోకంలో ఏమీ లేదు, ఈ లోకంలో ఏమీ లేదు. ఎదుటి వ్యక్తి నశించిపోకుండా అతనికి, అతని జీవితానికి నీ యొక్క దేవుని మాట బోధించి అతనికి మారు మనసును కలగజేసే విధానం మనం తెలుసుకుని ముందుకు పోవాలి. కాబట్టి మనము సంఘానికి, మన కుటుంబానికి కూడా మంచిగా ఉండాలని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇతరులకు వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పండి, అనేకులను సంఘంలో చేర్చండి. పాడైపోయినటువంటి మన జీవితాలను బాగు చేసిన దేవుడు, పడిపోయినటువంటి మన బలిపీఠాలను కట్టే దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఎవరైతే ఆయన హింసించారో, ఆయన దూషించారో, ఆయన హేళన చేశారో, ఆయన అపహాస్యం చేశారో వారిని కూడా క్షమించాడు దేవుడు, వారికి మారు మనసును కలగజేశాడు. కాబట్టి నీ పట్ల, నా పట్ల, మన సంఘం పట్ల ఎవరు ఎన్ని విధాలుగా ఏ విధంగానైనా చెడు చేసినా మంచి చేసినా విడిచిపెడదాం. నిజమైన మారు మనసు పొందుకుందాం. దేవుని యొక్క నామాన్ని మహింపరచుకుందాం. దేవునిలో ఎదుగుదాం, దేవునిలో బలపడతాం. ఇంకా అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీ ద్వారా, నా ద్వారా, అందరి ద్వారా జరగాల, జరిగించాలని అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క రెండవ మాట నాకు ఇచ్చినందుకు కూడా దేవునికి స్తోత్రాలు తెలియజేసుకుంటూ సేవకులు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మారు మనసు విషయమై ఏ యొక్క అపోహలు పెట్టుకోకుండా నిజమైన మారు మనసు పొందుకుని నిజముగా దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రయాసపడదాం. ఈ ప్రయాసాన్ని దేవుడు జీవింపజేసును గాక. ఆమెన్. ఈ యొక్క మాటలు దేవుడు దీవించును గాక.